Hello everyone, welcome to our channel. So V L O V R O సంబంధించిన అప్డేట్ అనేది మనకి ఈరోజు పేపర్లో రావడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చూద్దాం. సీఎంఓ పరిశీలనలో విఎల్ఓ ఎంపిక దస్త్రం, గ్రామ స్థాయి అధికారుల నియామక ప్రక్రియ దస్త్రం ముఖ్యమంత్రి కార్యాలయం పరిశీలనలో ఉన్నట్టు తెలిసింది. గత డిసెంబర్లో పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలలో ఆసక్తి ఉన్న వారి నుంచి ప్రభుత్వం దరఖాస్తు స్వీకరించింది. మొత్తం ఆరు వేల ఐదు వందల మంది దరఖాస్తు చేయగా జనవరిలో వారి అర్హతను పరిశీలించారు. వీరికి రాత పరీక్ష తేదీలను ప్రకటిస్తామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికే స్పష్టం చేశారు. విఎల్ఓల నియామక ప్రక్రియ ముఖ్యమంత్రి ఆమోదం వేయాల్సి ఉండటంతో ప్రస్తుతం సీఎంఓకు చేరినట్టు సమాచారం. ఏ తేదీలో పరీక్ష నిర్వహిస్తారనేది ఇంకా స్పష్టత రాలేదు. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. రాత పరీక్షలో ఎంతమంది అర్హత సాధిస్తారో స్పష్టత వచ్చాక మిగతా మిగిలిన గ్రామాలకు విఎల్ఓ నియామక ప్రక్రియపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దీంతో పాటు వెయ్యి మంది సర్వేయర్లు కూడా, అంటే ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఆరు వేల ఐదు వందల మంది ఉన్నారో సో వీళ్ళకి ఎగ్జామ్ పెడుతున్నట్టు, ఎగ్జామ్ పెట్టి ఆ రిక్రూట్మెంట్ అయిన వాళ్ళని తీసుకుంటారు. మీకు మొత్తం పదివేలు కదా. సో వీళ్ళు ఎంతమంది పోగా మిగతా మంది ఒక ఐదు వేలు ఉన్నాయి అనుకోండి. ఈ ఐదు వేల మందికి ఎగ్జామ్ పెట్టే ఛాన్స్, అంటే మన డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా ఫిల్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆరు వేల మంది, ఇక్కడ పదివేల మంది, అంటే ఇక్కడనే ఒక ఫోర్ ఫైవ్ ఫోర్ థౌసండ్ plus ఉంటారు. ఇంకో వెయ్యి మంది అన్విల్లింగ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఫైవ్ థౌసండ్ మినిమం వచ్చేసి ఫైవ్ థౌసండ్ వరకు వేకెన్సీ అనేది ఉండే ఛాన్స్ ఉంది. సో వీళ్ళకి ఎగ్జామ్ అనేది పెడతారు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎగ్జామ్ పెట్టి రిక్రూట్మెంట్ అనేది చేస్తారు. ఇది విఎల్ఓకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ టుడే.